హలో
హాయ్ అక్క.
హాయ్ మామా, సోనా హాయ్.
హాయ్.
సోనియానా?
ఆ, అవునక్క.
సోనీ ఏమైంది గొంతుకి? హోలీ బాగా ఆడావా?
కాదు కాదు, జలుబక్క బాగా బాగా జలుబక్క.
ఆ కలర్ కొంచెం గొంతులో పోయిందా ఏంటి? ఏయ్ అదే హోలీలో ఫుల్ మునిగి తేలినట్టున్నావు వాటర్లో పొద్దున్న నుంచి సాయంత్రం.
జలుబు, ఆ జలుబు, దగ్గు, జ్వరం అన్ని.
ఎన్ని గుడ్లు పడ్డాయి నెత్తి మీద? ఎన్ని గుడ్లు పడ్డాయి?
అంటే తెలీదు, లెక్క పెట్టలేదు.
ఏంటమ్మా నువ్వు ఇక్కడ మనుషుల గుడ్లు తిన్నికి లేవంటే నెత్తి మీద కొట్టుకుంటావా? ఓకే సనీ, మరి రీసెంట్ గా మనకి court movie ఒకటి రిలీజ్ అయింది, డిఫరెంట్ గా ఉందని చాలా మంది అంటున్నారు. నాని అయితే ఈ మూవీ మీద ఛాలెంజ్ కూడా చేశాడు, చూసా మూవీ?
హలో.
నాని సోనీ
ఆ అక్క, సరిగ్గా సిగ్నల్స్ రావట్లేదు అక్క.
నువ్వు కొంచెం బయటికి రా నాన్న బంగారం, బెడ్ నుంచి ఇట్లా దుప్పట్లా తీసేసి బయటికి రా నడుచుకుంటా. నేను బెడ్ మీద ఉండి నాకు అక్కడ సిగ్నల్ రావాలంటే రాదు అక్కడి నుంచి, కానీ నువ్వు వచ్చేయి.
ఆ ఓకే.
పాపం కష్టపడుతుంది, హెల్త్ బాగాలేకపోయినా కాల్ చేసింది సోని, ఏంటో అభిమానం తట్టుకోలేకపోతున్నావు అబ్బా. ఓకే సోని, మరి court movie గురించి నీ అభిప్రాయం చెప్పు నాకు, ఎలా అనిపించింది మూవీ?
ఏంట?
court court movie చూసావా?
ఆ ఆ, అంటే హాఫ్ చూసాను అక్క, హాఫ్ చూడలేకపోయాను.
ఓయ్ హాఫ్ హాఫ్ చూడడం ఏంటి, అది ఇంకా థియేటర్ రిలీజే, ఓటీటీలు రాలా. పైరసీ చూసావా?
ఆ అంటే హాఫ్ చూసి మూవీ కట్ చేసాము, ఎందుకంటే పిల్లలతో కుదరక కొంచెం హాఫ్ చూసి తర్వాత హాఫ్ చూడొచ్చులే అని చెప్పేసి ఆపేసాము.
ఐ బొమ్మలో చూసావా? అదే అంటే ఐ బొమ్మలో చూసాను అనమాట. దొంగ దొంగి సోని ఇట్లా తయారైంది ఏంటబ్బా, థియేటర్లో డబ్బులు పెట్టకుండా పోయి ఏ ఎవరు పోతే అంతంత డబ్బులు పెట్టడం అనేసి ఇంట్లోనే చూస్తున్నావా?
అవును అవును. ఆ అవునవును.
అయితే అసలు ఏంటి కాన్సెప్ట్ చెప్పు. Different concept, different section, different law అని చెప్పారు, నాకు తెలుసు, నీకు అందులో బాగా కనెక్ట్ అని చెప్పు. హలో సోనీ, సోనీ ఇదండి పరిస్థితి. మరి చెప్తూనే ఉంటాను, మీరు మా నాకు కాల్ చేసినప్పుడు, నాతో మాట్లాడుతున్నప్పుడు టీ వాల్యూమ్ అనేది పూర్తిగా తగ్గించుకోండి అండ్ సిగ్నల్ దగ్గరకు వచ్చి మాట్లాడండి, లేకపోతే ఇలా కాల్ కట్ అయిపోతుంది. మరి కష్టంగా కాల్ కలిపినప్పుడు మరి మాట్లాడాలి కదా నాతోటి. మరి court movie గురించి మనం మాట్లాడుకుంటున్నాము. నాని ప్రొడక్షన్స్లో ఈ court movie వచ్చింది. మరి court మూవీకి అసలు నాని ఏ విధంగా చెప్పడంటే, నెక్స్ట్ రాబోయే మూవీ హిట్ త్రీ. మరి దానికి ఈ మూవీ ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చకపోతే, ఈ మూవీలో మీకు ఎలాంటి కొన్ని సన్నివేశాలు డిఫరెంట్గా అనిపిస్తే మాత్రం హిట్ త్రీ చూడాల్సిన పని లేదు అనేసి డైరెక్ట్గా అతను ఒక ఇంటర్వ్యూలో ఈ వాగ్వాదం చేశారనమాట. మరి డెఫినెట్లీ మీరు కూడా ఈ మూవీ చూడండి. court movie అనేది డిఫరెంట్గా ఉంది. ఈ ప్రెజెంట్ మనకి వచ్చిన అన్ని మూవీస్లో చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి ఉందంటే మాత్రం ఎస్ court movie అనమాట. సో ఎంతమంది court movie చూస్తారు? అదేవిధంగా ఓటీటీ రిలీజ్కి మనకి లైలా మూవీ కూడా వచ్చేసింది. లైలా మూవీ విశ్వక్సేన ఎంత ముద్దుగున్నాడు కదా అమ్మాయి వేషంలో. అసలు అమ్మాయి వేషంలో విశ్వక్సేన ఎందుకు అలా గెటప్ వేశాడు? ఇంతకు ముందు కూడా మనకి ఇలాంటిది ఒకటి కాన్సెప్ట్ వచ్చింది. మరి ఆ మూవీకి ఈ మూవీకి ఏమైనా కనెక్షన్ ఉందా? అలాంటి కాన్సెప్ట్స్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే అసలు లైలా మూవీ అనేది కంప్లీట్లీ డిఫరెంటా? అంటే ఆ మూవీలో మాత్రం తను హీరోయిన్ కోసం వేసుకుంటాడు, కీర్తి సురేష్ కోసం. మరి ఈ మూవీలో ఎవరి కోసం వేసుకుంటాడు? హీరోయిన్ కోసమా లేకపోతే ఇంకేమైనా దీని వెనకాల రహస్యం దాగుందా అనేది మాత్రం డెఫినెట్లీ లైలా మూవీ చూసినాక తెలుస్తుంది. ఎస్, బట్ లైలా మూవీ అనేది కంపల్సరీగా ఒకటి రొమాంటిక్ మూవీ అనేసి చెప్తున్నారు ఇక్కడ. మరి లైలా మూవీ అంటే ఒక రొమాంటిక్ కామెడీ అంటే జనరల్గా అబ్బాయిలు అమ్మాయిలాగా అలా అంటే ఇప్పుడు జనరల్గా మనం ఇన్స్టాలో చూసిన మొత్తం అబ్బాయిలంతా అమ్మాయిలానే చేస్తున్నారు, నో డౌట్. మరి అలా చేసి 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 మరి హీరోలకు కూడా అది అనిపిస్తుందేమో, మరి ఇలా గర్ల్ లాగా సన్నివేశం వేసుకొని మరి వాళ్ళు చేస్తున్నారు మూవీస్. మరి అలాంటి కామెడీ మూవీ. కానీ ఇక్కడ లైలాలో నాకు ఒకటి బాగా నచ్చింది ఏంటంటే విశ్వక్సేన కంప్లీట్ అమ్మాయిలాగా రెడీ అయ్యాడండి. అంటే అమ్మాయి గెటప్లో కంప్లీట్ అమ్మాయిలానే ఉన్నాడు. కానీ ఇన్స్టాలో చూస్తున్నట్లయితే అసలు ఆ గడ్డం మిసాలు పెట్టుకొని బొట్లు చెవులు రింగులు పెట్టుకొని మరీ అమ్మాయిలాగా బిహేవ్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, don't do that. చూడలేక చచ్చిపోతున్నాం మేము ఇక్కడ. మరి అందరికీ ఒకవేళ మీకు వ్యూస్ కావాలనుకుంటే మాత్రం మంచి కాన్సెప్ట్ తీసుకోండి, మంచి కంటెంట్ తీసుకోండి, అలాంటి దానికి ప్రోత్సహించండి. బట్ మీకేదో ఎంటర్టైనింగ్గా అలా చేస్తుంటే మాత్రం మీ ఇమేజే పాడవుతుంది. Don't do that. So చేసినా సరే పర్ఫెక్ట్గా చేయండి. సో అదేవిధంగా లైలా మూవీకి వచ్చేసి మాత్రం it's a romantic comedy అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి రొమాంటిక్ కామెడీకి మీరెన్ని మార్కులు ఇస్తారు, మీరెంత ఎన్ని స్టార్స్ ఇస్తారు అనేసి చూడాలి. ఎందుకంటే లైలా మూవీ థియేటర్ రిలీజ్ అయినప్పుడు అంత పెద్ద హిట్ కొట్ల, అది అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఇంకో విషయం చెప్పనా, ఏవైతే అంటే థియేటర్లో కొన్ని మూవీస్ హిట్ కాకపోయినా ఓటీటీ ప్లాట్ఫామ్కి వచ్చేసరికి అవి పెద్ద హిట్ అయిపోతుంది అనమాట. అలాంటి మూవీస్ మనకు చాలానే ఉన్నాయి. ఎందుకులేండి వాళ్ళ పేర్లు చెప్పడం, కానీ అలాంటి మూవీస్ మాత్రం చాలానే ఉన్నాయి మన ఓటీటీ రిలీజ్లో. థియేటర్స్లో బాగా నడవకుండా ఏదో యావరేజ్ చల్తా అన్నట్టుగా నడిచిన మూవీస్ కూడా ఓటీటీ రిలీజ్ వచ్చేసరికి ఫుల్ సూపర్ డూపర్ హిట్కి వచ్చే అయిపోయాయి అనమాట. అలాంటి మూవీలో ఈ లైలా మూవీ కూడా ఒకటా లేకపోతే లైలా మూవీ కాన్సెప్ట్ డిఫరెంటా అనేది మాత్రం చెప్పండి. ఎందుకంటే నిన్ననే రిలీజ్ అయింది ఓటీటీలో మనకి O T T platform Amazon Prime Video మీద మనకి లైలా మూవీ నిన్న రిలీజ్ చేశారు అనమాట.